పిన్ని ఏం చేస్తున్నావు పిన్ని?
ఇగో కూరగాయలు తెంపుతాను. ఇగో బెండకాయలు కాసినాయి ఫస్ట్ సారి, ఇప్పుడే ఫస్ట్ తెంపుడు. ఇగో మొన్న ఒక రెండు కాసినాయి కానీ మమత తెంపుకుపోయింది. ఇది ముదిరిపోయింది, వీటిని చెట్టుకైతే ఉంచుతాను.
అచ్చా, ఫస్ట్ టైం చెట్లకు కూరగాయలు కాసినాయి తెంపుతున్నావు ఇక.
ఇవాళ ఫస్ట్ ఇక ఇక కాస్తాయి మాగా ఇప్పుడు మొదలు పెట్టిందంటే
కానీ తొందరనే కాస్తారు పిన్ని, చెట్లు చూస్తే చిన్నగా ఉన్నాయి.
చిన్నగానే ఉన్నాయి కానీ కత్తాయి, చిన్నగానే ఉన్నాయి కానీ కత్తాయి. ఇవి ఇక్కడ ఉన్నాయి,
బెండకాయ చారు పెడతావా, పుల్ ఫ్రై చేస్తావా?
ఇవి ఎన్ని ఉన్నాయి. బెండకాయ చారుకు మంచిగా ఉంటాయి కొన్నే కదరా. ఇంకా వంకాయ చెట్లకు కొన్ని వంకాయలు ఉన్నాయి. ఎన్ని ఇగో ఇవే వెళ్ళినాయి, నాలుగా ఐదు నేమో ఎక్కడ నవ్వుపడతానే
భలే కూర్చున్నావు మమత పిన్ని. రెస్ట్ తీసుకుంటానా వరా? రెండు రోజులు కూలీ వచ్చింది,
రెస్ట్ తీసుకుంటాను మమత.
రెస్ట్ తీసుకుంటా అన్న. ఇక్కడ ఈ చెట్లు ఈ కట్టెలు ఎందుకు పెట్టినావు పిన్ని?
కాకర చెట్లకు
మరి పిందెలు వేసినాయా?
వంకాయలు అయితే బాగున్నాయి.
తెంపకపోయాను
తెంపుతాను. మాకు బాబాయ్ కొనుక్కొచ్చింది ఇవాళ వంకాయలు.
ఎందుకు?
మా చీమలు ఉన్నాయి.
నిమ్మలంగా. వంకాయలు మంచిగా పొడుగు పొడుగు మంచిగా కాసినాయి,
వంకాయ వంకాయలే మంచిగా ఉన్నాయి.
మంచిగా నల్లగా మంచిగా కాసినాయి.
గోగుర తెంపుతా పోయింది కోమాల చిన్నమ్మ.
అయినా ఇన్న చిన్న ప్లేస్లో మంచిగా అన్ని చెట్లు ఉన్నాయి, అన్ని కూరగాయల చెట్లు, టమాటా చెట్లు ఉన్నాయి.
ఉన్నాయి కానీ గో బొంత పురుగు బాగున్నది రా చెట్లకు.
మందు కొట్టపోయలు.
మందు పత్తి కొట్టినప్పుడు కొట్టాలి. ఇగో బోడ కాకరకాయలు చూపిస్తుందా, ఒక రెండే కాసినాయి.
ఇగో ఈడున్నది,
బోడ కాకరకాయలు ఇగో
అదొకటి.
ఇగో ఇదొకటి, ఇంకొకటి కూడా ఉండే. ఇగో ఇక్కడ ఉన్నది, ఇంగో ఇక్కడ
ఇవి అనిల్ బాబాయ్ చూసిండంటే కథం.
మొన్న చూసిండు. ఆ రెండు తెంపి ఏం వండలేము కానీ.
హాయ్ చెప్పు మిట్టు. ఏం చెప్తాంది చెప్పు, మంచిగా చెప్తున్నావు చెప్పు.
పెద్దమ్మని కాసేపు పొర్రిస్తుందా ఇవేంటి అవేంటి అని.
ఇవి కూరగాయలు. ఇగో తోటకూరకైతే ఇగో మొత్తం బంతి పురుగు బొంతి పురుగు తింటుంది.
ఇవి గుచ్చుకపోతాయి.
ఇగో తోటకూర ఇగో చూడు, మొన్న మంచిగా ఉండే, ఇగో ఇట్లా అయిపోతుంది మొత్తం.
మొన్న మంచిగా ఉండే కదా. ఇవి వండుకోపో మిట్టు.
ఇగో ఇవన్నీ ఖరాబ్ అయిపోయినాయి.
అవునక్క, నేను పుదీనా పెట్టిన చెట్టు మలిచిందా?
ఇక్కడ పైన మంచిగా పుదీనా చెట్ట
ఏదది
ఎంతున్నదా?
ఏనుకున్నది ఏనుకున్నది మమత. అగో ఇగో ఉన్నాయి ఆకులు,
ఏ ఆకులు ఉండే కదా మొన్న.
ఉన్నది.
నీళ్ళు పోయాలి.
మళ్ళీ ఇది పచ్చిగానే ఉన్నది.
వానత్త వానత్తందని నీళ్ళు పట్టలే. చెట్లు నేను అడుగులు, మీరు బయటికి రాలి.
ఎన్ని చెట్లు పెట్టిందో మా పిన్ని అయితే. ఒక గోడు చిక్కుడుకాయ చెట్లు మిస్ అయినాయి కదా పిన్నిలా.
అవి మొలవలే పెడితే రాలే, బయటికి రాలి పిల్లలు.
తీగలు ఉన్నాయి బాగా పెట్టు. చెట్టుకైతే చాలా పిందెలు పడ్డాయి చిట్టి. ఇగో
ఇవి పొడుగు సొరకాయలా గుండ్రం సొరకాయలా ఏం సొరకాయలో
చిన్నయా పెద్దయా అన్న?
ఏవో దిక్కు. మేము ఇట్లా వీడియో చేస్తా అంటే సమోసాలు ఆయన వచ్చిండు. సరే వచ్చిండు కదా అని సమోసా తీసుకుంటాను మా పిన్ని.
పెద్ద సమోసాలు అట్రా.
తీసుకుందామా వద్దా?
ఎంతకొకటి మరి? తీయక ఆగన్నా. అది కోట. మరి ఇంత పెద్దగా ఉన్నావు, ఇరవై రూపాయలే ఉన్నాయి. మీకు ఎవరికి లేవు, నేనే తింటా అన్ని.
అలా సగం తీసుకుందాం, సగం సగం అవుతుంది.
ఒక్కొక్కటి
అలానే సగం సగం అవుతుంది అక్క.
మీరు ఇంటికాడ ఉంటే గిదే కోసం. నా కొడుకు చూస్తే మరి నా కొడుకు ఎవరు కొనిస్తారు? మీ మమ్మీ కొనిస్తుందా?
మా దగ్గర పై
అవన్నీ మురిగిపోతాయి, ముట్టుకోకు. నిజంగానే గట్ల చూస్తావు.
మా పిన్నిలో కళాకారులు చాలా ఉన్నారు.
తిందాందా?
అప్పుడప్పుడు టైం బట్టి కళాకారులు బయటకు వస్తారు. సమోసాలు అయితే ఎన్ని కొన్నావు పిన్ని? సమోసాస్
మూడు
ముగ్గురికి మూడు.
మూడు సమోసాలు.
చెట్టు కూరగాయలు తెంపుకుంటా వ్లాగ్ చేస్తా అంటే సమోసాలు అయినా అయితే వచ్చిండు.
అక్కలకే ఉన్నాయి సొరకాయ చెట్టు అని పిందెలు ముట్టుకుంటా మురిగిపోతాయట, అన్నీ మురిగిపోతాయట. ఇక ముట్టుకోవద్దు, ఏం చేయొద్దు,
మనం చూస్తూ ఆనందిద్దాం.
ఏమద్దు మాకు సొరకాయలు ఏమద్దు, మాకు ఎవ్వేమద్దు. ఇవే కూరగాయలు వెళ్ళినాయి. చాలా చెట్లు పెడితే గీ బుత్తాన్ని వెళ్ళినాయి. ఆ బుత్తానికి మూడు సంవత్సరాలు ఉన్నది.
నేను చూడు, వీళ్ళేమో కట్టం చేసినట్టు వీళ్ళకు మనసులో తీరా, వీళ్ళేమో కట్టం చేసినట్టు వీళ్ళకు సమోసాలు కొని తినబెట్టుడు అవుతాను. ఇక
ఏం రమాను సరిపోలేదారా?
అయ్యో అలా కూరనే రాలే కాదక్క, నా కొడుకు కొంచెమే ఇచ్చినావు.
కూర రాలేదట.
జూమ్ చేయనా పిన్ని?
పైకే
కూర రాలేదంటాను కదా.
మంచిగా ఉన్నది మా మిట్టి ఇట్లా తింటది. ఇగో
తీసుకో.
Come on baby.
మనిషికి సగమే. ఇగోవే నువ్వన్నా తీసుకోవే, నీకు ఇస్తుందా మమ్మీ?
ఇచ్చింది తినాలి. ఇళ్ళ కూరలు అయితే మీ బిడ్డ అని చాలా ఇచ్చుకుంటాను, మాకు కొంచెం కొంచెం ఇస్తానువా? అబ్బా.
ఇగో కూరగాయలు.